హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు యూట్యూబ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న లింగయ్య హోటల్ చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా. నేను కూడా మొన్న షార్ట్ చూస్తుంటే ఎక్కువగా ఈ లింగయ్య హోటల్ చట్నీ అని చెప్పి వీడియో వచ్చింది. అదేంటో ట్రై చేసేద్దామని చెప్పి ఈ రోజే టిఫిన్లోకి అయితే నేను చేశానండి. చాలా బాగుంది, అందుకే నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ ఏమీ లేకుండా ఓన్లీ పల్లీలు మాత్రం ఆయిల్ లేకుండా ఈ విధంగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే కడాయి స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా అయితే ఆయిల్ ఏమీ లేకుండానే ఈ పల్లీలు వేయించుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ ముందే వేయించి పెట్టుకున్న ఈ పల్లీలను కూడా మళ్ళీ ఆయిల్లో వేసుకుని ఒక టూ సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడినంత, అంటే స్పైసీగా కావాలంటే ఎక్కువ కారం వేసుకోండి, తక్కువ కారం తినేవాళ్ళైతే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్లు వేసానండి. మాకు చట్నీ స్పైసీగా ఉంటే ఇష్టం, అందుకే ఎక్కువ కారం అయితే యాడ్ చేశాను. దీంట్లో ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఏమీ వేయక్కర్లేదు. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకోండి. లేదా చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు ఇంకా గుజ్జు తీయకుండా వాటర్ వేసేసి అది మరిగేటప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఆ వాటర్లో వేసేసాను అనమాట. ఇంకా విడిగా చింతపండు రసం తీయక్కర్లేదు, ఆ విధంగా వాటర్లో వేసిన చింతపండు మిక్సీలో నలిగిపోతుంది కాబట్టి. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అసలైన సీక్రెట్ రెసిపీ అనమాట, లింగయ్య హోటల్ సీక్రెట్ అనమాట. అదేంటి అంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే త్రీ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. కొంచెం మినపప్పు అనేది ఎక్కువ వేసుకోవాలి జీలకర్ర ఆవాలు కన్నాను. ఇప్పుడు దీన్ని దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని ఇది కూడా బాగా చిటపటలాడేటట్టుగా బాగా వేయించుకోండి. ఇదే సీక్రెట్ పొడి అంట, లింగయ్య హోటల్ సీక్రెట్ పొడి అంట. నాకు కూడా తెలియదు కదా, నేను చూసిన తర్వాత మళ్ళీ మీ అందరికీ నేను షేర్ చేస్తున్నాను. ఇది ట్రై చేసిన తర్వాతే షేర్ చేస్తున్నాను, బాగుంది అనిపించిన తర్వాత. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకుని దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పౌడర్ పౌడర్ చేసుకుని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న చట్నీలో ఈ పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఇదే సీక్రెట్ రెసిపీ అంట, మరి అందులో ఏం సీక్రెట్ ఉందో తెలీదు. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి లింగయ్య హోటల్ స్టైల్ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఈ చట్నీని పెసరట్టుల్లోకి అయితే చేశానండి. అలాగే దోశ, ఇడ్లీ దేంట్లోకైనా బాగుంటుందంటే బాగుంది కూడాను. అలాగే ఈ చట్నీలో మనం పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏమి వేయక్కర్లేదు. అసలే ఇప్పుడు పచ్చిమిరపకాయల రేటు ఆకాశాన్ని అంటుతుంది. ఇలాంటి టైంలో ఇలాంటి చట్నీలు ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా దీనికి పోపు కూడా అవసరం లేదంట.